నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital ManamTv. నేను మీలాస్యా. ఎస్, రేవంత్ రెడ్డి గారు అనుకున్నది అనుకున్నట్టుగానే ఆరు గ్యారంటీలు పూర్తి చేయడంలో నిమగ్నమైపోయారు. మీరు చూసుకున్నట్లయితే నెల రోజుల పరిపాలనలోనే ఆయన ఆల్రెడీ రెండు గ్యారంటీలు అయితే అమలు చేసేసారు. ఒకటి చక్కగా మహిళలందరూ ఫ్రీ బస్సు ప్రయాణం చేస్తున్నారు అండ్ అదొక పథకం. అండ్ అలాగే దాంతోపాటు ఆరోగ్యశ్రీ పదిహేను లక్షలకి పది లక్షల నుంచి పదిహేను లక్షలకి పెంచడం జరిగింది. సో ఇంత త్వరితగతిన పది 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 పదిహేను రోజుల్లోనే ఆయన ఈ రెండు గ్యారంటీలు చేయడం జరిగిపోయింది. ఇంకా నెక్స్ట్ మిగతావి ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా దృష్టి సారించారు. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు తన అకౌంట్లో చేరబోతోంది చాలా త్వరలో. ఎందుకంటే ఆల్రెడీ సమీక్షలు నిర్వహిస్తున్నారు, దానికి తగ్గట్టుగా ఏ మహిళ ఎటువంటి నిబంధనలకు అర్హతకు పొందింది అనేది కూడా తను చక్కగా సమీక్షలు నిర్వహించి అధికారులను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. దాంతోపాటు ముఖ్యంగా మనం ఇక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే దరఖాస్తులు, రేషన్ కార్డు దరఖాస్తులు చేసుకోమని ఆల్రెడీ అందరికీ చెప్పడం జరిగింది. ఆల్రెడీ చాలా మంది ప్రజలు దరఖాస్తులు కూడా చేసుకున్నారు. వీళ్ళు దరఖాస్తులను స్వీకరించడం కూడా స్టార్ట్ చేశారు. ఆల్మోస్ట్ సంక్రాంతి టైంకి ప్రతి ఒక్కరి ఇంట్లో ఐదు వందల రూపాయలకి మహిళలకు గ్యాస్ సిలిండర్ ఇవ్వడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. దాంతోపాటు జనవరి ఇరవై ఆరవ తేదీ అంటే రిపబ్లిక్ డే మనకు తెలిసిందే అందరికీ, గణతంత్ర దినోత్సవం రోజు మహాలక్ష్మి పథకం ఏదైతే రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల మహిళ అకౌంట్లో చేరబోతుందో దానికి జీవో పాస్ అవుతుంది అని అయితే డెఫినెట్గా తెలుస్తుంది. ఆ దిశగా రేవంత్ రెడ్డి గారు అడుగులు వేస్తున్నారు. దీంతో పాటు ఫిబ్రవరి ఒకటవ తేదీ గుర్తుపెట్టుకోండి అందరూ, ఫిబ్రవరి ఒకటవ తేదీ ప్రతి ఒక్క మహిళ అకౌంట్లో ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్క మహిళ అకౌంట్లో మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు పడబోతున్నాయి. మరొక్కసారి చెప్తున్నా, ఫిబ్రవరి ఒకటవ తేదీలోపు మొత్తం ఈ గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ అందులో ఒక మూడు నుంచి నాలుగు వరకు తను ఖచ్చితంగా అమలు చేసేస్తున్నారు. అండ్ వంద రోజుల్లోపే ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో రేవంత్ రెడ్డి గారు అస్సలు కాంప్రమైజ్ అవ్వట్లేదు. సో ఖచ్చితంగా ఆ ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో తీర్చాలని అండ్ అలాగే అమలు చేయాలని చెప్పి జీవో పాస్ అవ్వాలని చెప్పి చాలా కృషి చేస్తున్నారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు టీఎస్పీఎస్సీ కమిషనర్ కావచ్చు, అక్కడున్న అధికారుల యొక్క రాజీనామాలు గవర్నర్ గారు ఆమోదించడం లేదు. సో దాని వైపు కూడా సమీక్ష నిర్వహించి మీటింగ్ నిర్వహించి స్వయంగా రేవంత్ రెడ్డి గారే గవర్నర్ దగ్గరికి వెళ్ళి ఆమోదించమని అడగడం జరుగుతోంది. సో అది ఒక్కసారి క్లియర్ అయిపోతే మన జాబ్ క్యాలెండర్ గురించి కూడా ఒక ప్రత్యేకమైన ఏదో గైడ్ లైన్స్ వస్తాయి. అండ్ అలాగే మెగా డిఎస్సి మీద కూడా ఒక గైడ్ లైన్స్ రావడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఆరు గ్యారంటీలు త్వరితగతిన అమలు చేయాలని చెప్పి, అందులోనూ వంద రోజుల్లోనే అమలు చేయాలని చెప్పి చాలా కృషి చేస్తున్నారు. సో ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉందో. ముందుగా సంక్షేమం వైపు అడుగులు వేస్తున్నారు. తర్వాత మీరు చూసినట్లయితే మెట్రోని కూడా కొంచెం ఎల్బీ నగర్ వైపు నుంచి అండ్ అలాగే పాత బస్తీ వైపు నుంచి కూడా మార్చడం జరుగుతోంది టువర్డ్స్ ఎయిర్పోర్ట్. సో అది కూడా అభివృద్ధి భాగంలో ఒక భాగంగా తను దూసుకెళ్ళిపోతున్నాడు. సో సంక్షేమం ముందు స్టార్ట్ చేసిన తర్వాత తర్వాత అభివృద్ధి వైపు అడుగులు వేయాలని చూస్తున్నారు. సో ఇక్కడ లాస్ట్ పూర్వ ప్రభుత్వం ఏవైతే తప్పిదాలు చేసిందో, ఎక్కడైతే లోపాలు ఉన్నాయో వాటి యొక్క ప్రక్షాళన కూడా ప్రతి ఒక్క శాఖలో జరగడం చేయడం జరిగింది. అది మీరు కూడా చూశారు. విద్యుత్ శాఖలో కావచ్చు, కొన్ని వేల కోట్లు అవకతవకలు జరిగాయి. సో వాటి మీద కూడా చాలా తీవ్రంగా ఖండించడం జరిగింది అండ్ సమీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. అండ్ పోలీస్ శాఖ ప్రక్షాళన ఏదైతే ఉందో అది అందరికీ తెలిసిన విషయమే. ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలి అని చెప్పి మళ్ళీ ప్రజల్లో ఒక భద్రతా భావంని తీసుకురావాలి తెలంగాణ ప్రజల్లో అని చెప్పి ఆ వైపుగా కూడా దిశ అడుగులు వేయడం కూడా జరిగింది. దాంతోపాటు ఇలా ప్రతి ఒక్క శాఖ, ఏ ఒక్క శాఖను కూడా వదలకుండా ప్రతి ఒక్క శాఖలో ఏమేం జరుగుతున్నాయి, ఏం జరగాలి ఇక మీదట, అండ్ ఎక్కువగా సంక్షేమంలో అన్ని గ్యారంటీలు ప్రజలకు అందచేయాలి అన్న ఒకే ఒక ఆకాంక్షతో రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఆ పనులు, ఆ కార్యాచరణలు కానీ త్వరితగతిన చేస్తున్నారు. సో ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, mahalakshmi ఎస్ రెండు వేల ఐదు వందలు రూపాయలు ప్రతి మహిళ అకౌంట్లో ఏదైతే నేను చెప్పానో సంక్రాంతి పండుగ రోజు, సో గ్యాస్ సిలిండర్లు ఐదు వందలకే ప్రతి ఒక్క మహిళ తీసుకోబోతుంది. చక్కగా సంక్రాంతి ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు. దాంతో పాటు జనవరి ఇరవై ఆరవ తేదీ, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, జనవరి ఇరవై ఆరవ తేదీ మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో అది జియో పాస్ అయ్యేటట్టు చూడాలి అండ్ అమలు చేయాలి అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఇరవై ఆరవ తేదీ అమలు చేస్తారు. ఇంకా ఇప్పటి నుంచి అయితే ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి అయితే ప్రతి ఒక్కరి అకౌంట్లో రెండు వేల ఐదు వందలు పడబోతుంది. తెలంగాణ మహిళలకు ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారందరికీ, ఎవరికైతే రేషన్ కార్డు ఉందో ప్రతి ఒక్క మహిళకి ఆ రెండు వేల ఐదు వందలు అనేది చేరుతుంది డెఫినెట్గా. సో ఇక మీదటి నుంచి భర్తల నుంచి కానీ, ఇంట్లో తండ్రి నుంచి కానీ ఎటువంటి పాకెట్ మనీ ఆశించకుండా ఇంట్లో ఏదైతే ఖర్చులు ఉన్నాయో అవన్నీ తను లీడ్ చేసుకొని ఇంటిని నడిపే సామర్థ్యత, ఇంటిని నడిపే ఒక భరోసా రేవంత్ రెడ్డి గారు ఇవాళ మహిళలకు కల్పించనున్నారు. దీంతో పాటు అభివృద్ధి వైపు చూసినట్లయితే ఇంకొన్ని సమీక్షలు జరగవలసి ఉన్నాయి. సో అటువైపు డెవలప్మెంట్ కావచ్చు, ఇటువైపు వెల్ఫేర్ స్కీమ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఆయన దృష్టిలో పెట్టుకొని చేస్తున్నారు. సో మొత్తానికి ఏదైతే మనము అనుకున్నామో రేవంత్ రెడ్డి గారు నిజంగానే ఇంత త్వరగా కాంగ్రెస్ రిజల్ట్స్ అనేవి పాజిటివ్గా వచ్చేసాయి, కాంగ్రెస్ గెలిచింది అండ్ అధికారంలోకి వచ్చింది, ఎలా చేస్తారు ఏంటి అండ్ గవర్నమెంట్ దిగిపోతుంది ఒక రెండు మూడు నెలల్లో అని అనుకున్నారు. దానికి రివర్స్లో ఒక రెండు మూడు నెలల్లోనే మనకు ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా ఖచ్చితంగా అమలు చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ డెఫినెట్లీ ఈ మహాలక్ష్మి పథకం అమలు చేస్తున్నారు. కర్ణాటక కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ఈ మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో అమలు చేయడానికి సన్నాహాలు సిద్ధం చేసుకున్నారు, ఆ దిశగా పయనిస్తున్నారు. అలాగే సేమ్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి సో చక్కగా రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకి ఇవ్వాలన్న పథకాన్ని అమలు చేయాలని చాలా చాలా గట్టిగా కోరుకుంటున్నారు. ఎందుకంటే పూర్వం ఏదైతే ప్రభుత్వం ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కువ మిత్తి చేసింది అంటారు. మిత్తి తెలంగాణ భాషలో అప్పులు ఎక్కువ ఉన్నాయి. సో ఈ ఆరు గ్యారంటీలకి సంక్షేమ పథకాలకు డబ్బులు ముట్టని పరిస్థితి, డబ్బులు లేని పరిస్థితి అన్నారు. బట్ ఏది ఏమైనా డబ్బులు ఉన్నా లేకపోయినా డబ్బులని సంపదని సృష్టించుకొని ఖచ్చితంగా ఆ ఆరు గ్యారంటీలు అయితే అమలు చేయాలి. లోక్సభ ఎన్నికలకు ముందే ఇన్ని గ్యారంటీలు పూర్తి చేయడం అనేది నిజంగా గమనార్హం, మీరందరూ చూడాలి. సో ఇలా ఇంకొక ఐదేళ్ల పరిపాలనలో ఎటువంటి విషయాలు, ఎటువంటి సంక్షేమము, ఎటువంటి అభివృద్ధి మనం చవి చూస్తామనేది అయితే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. సో చూద్దాం నిజంగానే. అండ్ ప్రజలకి మరొక విన్నపము, ఖచ్చితంగా మీ మీ రేషన్ కార్డు దరఖాస్తు ఎవరైతే చేసుకున్నారో త్వరితగతిన చేసుకొని దానికి కావాల్సిన నిబంధనలు కావచ్చు, దానికి కావాల్సిన గైడ్ లైన్స్ కావచ్చు, రెగ్యులేషన్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి మీరు దరఖాస్తు చేసుకోవడం ఆలస్యము. రేషన్ కార్డుల పంపిణీ స్టార్ట్ చేస్తారు. వన్స్ ఆ దరఖాస్తులు స్వీకరించడం కూడా స్టార్ట్ చేసేస్తారు అనమాట. సో దీంతో అందరికీ అర్థమైపోయింది సో కాంగ్రెస్ పాలన ఎలా ఉండబోతోంది అని. సో ఎస్, మధ్యప్రదేశ్లో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఆ వేవ్ అనేది మనకు తెలిసిపోయింది. తెలంగాణలో కూడా అదే వేవ్ కొనసాగుతుంది అనమాట. సో వందల ఏళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ ఖచ్చితంగా ప్రజలకు అనుకున్నది అనుకున్నట్టుగా ఏవైతే మేనిఫెస్టోలో ఉన్నాయో అనుకున్నది అనుకున్నట్టుగా నెరవేర్చడంలో ఎప్పుడూ తప్పు కాలేదు. సో ఇప్పుడు నిజంగానే రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ చేస్తారా అని డౌట్ వ్యక్తం చేసిన ప్రతి ఒక్కరికి ఈ వీడియోని ఒక ఆధారం. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకు ఒకటి కాదు, రెండు కాదు, ఆల్మోస్ట్ మూడు గ్యారంటీలు ఓకే అయిపోయాయి అండ్ అమలు జరుగుతున్నాయి. సో ఫోర్త్ అండ్ ఫిఫ్త్ కూడా ఆన్ the వేలో ఉన్నాయి. కేవలం ప్రమాణ స్వీకారం జరిగిన రోజు నుంచి వంద రోజుల్లోపే ఆరు గ్యారంటీలు పూర్తి చేసే అమలు అమలు జరిగే బాధ్యత రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. ఖచ్చితంగా అమలు చేస్తారు. అండ్ మహిళలు మీ అందరికీ శుభాకాంక్షలు. చక్కగా సంక్రాంతికి గ్యాస్ సిలిండర్లు ఐదు వందల రూపాయలకే వస్తాయి. చక్కగా పిండి వంటలు అవన్నీ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. అండ్ అలాగే ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి మీ అకౌంట్స్లో రెండు వేల ఐదు వందల రూపాయలు జమ అవుతాయి, రాసి పెట్టుకోండి.